జై శ్రీమన్నారాయణ, గోవింద గోవింద. మా ఏడు రోజుల సేవ కంప్లీట్ చేసుకుని తిరుమల నుంచి మేము తిరుపతి రావడం జరిగింది. తిరుమల నుంచి వస్తుంటే కాలినడకన వెళ్ళే భక్తులను చూసాము. అక్కడ అందరూ అలా వెళ్తుంటే ఎంతో బాగా అనిపించింది. అలాగే మేము ఇంకా టైం ఉందని తిరుపతికి వెళ్ళాము. తిరుపతిలో కొన్ని సీన్స్ మాత్రమే చూసుకున్నాము. అలా మేము తిరుమల నుంచి తిరుపతికి చేరుకున్నాము. ముందుగా తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్ చూసాము. అది మేము రాత్రి కావడంతో ఆ టెంపుల్ లైట్స్తో చాలా మెరిసిపోయింది. చాలా బాగా అనిపించింది. అలాగే మేము ఇస్కాన్ టెంపుల్ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా చూసుకున్నాము. ఇప్పుడు నాకు ఒక పాట గుర్తుకొచ్చింది.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజ.
ఇస్కాన్ టెంపుల్ దగ్గర తీర్థ ప్రసాదాలు తీసుకున్నాము. తర్వాత కపిలేశ్వర స్వామి దేవాలయంకి వెళ్ళడం జరిగింది. అక్కడ కార్తీక మాసం కావడంతో చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు కనిపించారు. ఎక్కువ మొత్తంలో వాళ్ళే ఎక్కువగా కనిపించారు. అలా నడుచుకుంటూ వెళ్ళాము. తర్వాత మాకు దగ్గరలో ఉన్న కపిల తీర్థం కనిపించింది. అది ఎంత బాగుందంటే లైట్ ఫోకస్కి వాటర్ పైనుంచి పడుతూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే ఆ కపిల తీర్థంతో మన శివయ్యకు అభిషేకం చేస్తారంట. ఆ వాటర్ ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది లైట్ ఫోకస్తో. అలాగే మేము వాటర్ అందరము కూడా తలపై చల్లుకున్నాము. ఆ విధంగా మేము అక్కడ ఉన్న సరౌండింగ్ అన్నీ చూసుకున్నాము. అంతలోనే నాకు ఒక పాట గుర్తుకొచ్చింది. ఆ వాటర్ అలాగా పడుతూ ఉంటే దానికోసం ఒక సాంగ్, శివయ్య అభిషేకం సాంగ్ గుర్తుకొచ్చింది.
ఊరు కాచే ముత్తైదా గంగమ్మ గంగమ్మ పదవమ్మ గంగమ్మ. మగని కాచే ముత్తైదా మారెమ్మ మారెమ్మ పోదామా మారెమ్మ.
మనసాటి ముత్తైదే వేచి ఉంది వేదనతో, పోదాము రారండి సౌభాగ్యం కాయండి. ఊరు కాచే ముత్తైదా గంగమ్మ గంగమ్మ పదవమ్మ గంగమ్మ, మగని కాచే ముత్తైదా మారెమ్మ మారెమ్మ పోదామా మారెమ్మ.
కపిలేశ్వర స్వామి దర్శనం కంప్లీట్ అయ్యింది. బయటికి వచ్చాము. అక్కడ పక్కన నాగదేవతలు చాలా కనిపించాయి. ఆ నాగదేవతలు మా సేవకురాలు అట్లా చుట్టుపక్కల నడుస్తూ ఉంటే నాకు పాట గుర్తుకొచ్చి ఆ పాటను సెట్ చేశాను. కానీ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అక్కడ నాగదేవతలు ఎక్కువగా కనిపించాయి. మరియు అందులో కార్తీక మాసం కాబట్టి ఆడవాళ్ళందరూ ఆ నాగదేవత చుట్టూ దీపాలు పెట్టారు. అలాగే అక్కడ ఒక కొండ ప్రాంతం కనిపించింది. ఆ కొండ ప్రాంతం నుంచి వాటర్ పైనుండి ఎలా వస్తున్నాయో తెలియలేదు. దాని అందరం కూడా చూడడం జరిగింది. అక్కడ మొక్కినాం అందరం కూడా. మళ్ళీ వెంటనే మేము అక్కడ ఒక రాగి చెట్టు కూడా ఉన్నది. ఆ రాగి చెట్టు చుట్టూ దీపాలు వెలిగించారు ఆడవాళ్ళందరూ. అందరము అక్కడ కార్తీక మాసం కాబట్టి దీపాలు వెలిగించి రిటర్న్ అయ్యాము. రిటర్న్ వస్తుంటే అక్కడ ఉన్న కపిలేశ్వర స్వామి పరిసర ప్రాంతంలో అన్నీ చూడడం జరిగింది. దాంతో వర్షం కాబట్టి గబగబా మేము వెహికల్ దగ్గరికి వచ్చేసాము. అలాగే మేము తిరుపతిలో పద్మావతి అమ్మవారిని కూడా చూడడం జరిగింది. అలాగే మాకు తిరుపతిలో అన్ని దర్శనాలు కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ మాది కంచి తీర్థయాత్ర. నెక్స్ట్ వీడియోలో చూడండి. గోవిందా గోవింద.